طيب كم هذا جوا ticket؟
جوا ticket من ثلاثين، خمسين، أربعين.
خمسين أربعين ثلاثين. والله بعدين وش في جوا؟
في جوا ألعاب كلها، مطاعم، ألعاب.
ملابس من exhibition.
أيوه كله.
سو سو كذا. Hi hi hello. ఇది Riyadh లో ట్రాఫిక్ అండి. నిన్న బులివార్డ్కి వెళ్ళాము. Boulevard World అని చూడండి, అక్కడ జూమ్ చేశాను. బిఎల్విడి వరల్డ్ అనమాట. ఇక్కడ ఎగ్జిబిషన్ జరిగిద్ది. సో ముందు ముందుకు వెళ్తే ఈ వీడియో చూడండి, ఎగ్జిట్ చేయొద్దు ప్లీజ్. మన వీడియో సబ్స్క్రైబ్ చేసుకోవాలని ఉంటే, ఇంకెవరన్నా లేనుకొని ఉంటే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని కోరుతున్నాను. ఇంకా ముందుకు వెళ్తే చాలా ఎగ్జిబిషన్ ఉంది, చూపిస్తాను అది ఎలా ఉంటుంది ఏంటనేది. ఇక్కడికి చాలామంది వచ్చారు. నా అన్వేషణ వచ్చాడు, ఉమా ట్రావెల్స్ అన్న కూడా వచ్చాడు. ఇంకా చాలామంది మన తెలుగు వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి కంపల్సరీ చూ చూడవలసినటువంటి ఎగ్జిబిషన్ అనమాట. Riyadh లోనే చాలా పెద్ద ఎగ్జిబిషన్ ఇదే. మన వాళ్ళు చాలామంది వస్తూ ఉంటారు, ఫారినర్స్ కూడా వస్తూ ఉంటారు. సో మా మేము ఎప్పుడు పట్టి అప్పుడు వెళ్తూ ఉంటాం అనుకోండి. మన వాళ్ళు వచ్చిన తర్వాత కొంచెం యూనిక్ అయిందనమాట. నాకైతే కొంచెం ఎగ్జైట్మెంట్ అయింది, మన వాళ్ళు కూడా వచ్చేయలేరు కదా, నేను ఇక్కడ చూద్దామని చెప్పి వెళ్ళాను అనమాట. ఆ ట్రాఫిక్ తప్పించుకుని కొంచెం ముందుకు వచ్చానండి, కొంచెం ట్రాఫిక్ లేదు. ఇంకా మనం లోపలికి వెళ్ళాలి. అయితే నా బండిలో ఇప్పుడు ప్రజెంటు మేడం వాళ్ళు ఉండాల్సింది లేరు, వాళ్ళని వేరే చోట దించేసాను. ఇది పెద్దదండి, చాలా పెద్దది. ఎన్ని ఎకరాలు ఉంటుందో నాకైతే తెలియదు కానీ చాలా పెద్దది. వాళ్ళని వేరే గేట్ వన్లో దించి నేను గేట్ టూలోకి వెళ్తున్నాను అనమాట. అంటే ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళని తూర్పుని దించితే నేను పడమరకి వెళ్తున్నాను, అట్లా ఉంటుంది అనమాట ఇది. సో నాకంటే ముందు వెళ్ళిపోయి లైన్లో ఉన్నాయి అనమాట. అంటే వాటి పార్కింగ్ ప్లేస్కి వెళ్తాకి లైన్ క్యూ కట్టుకుని ఇంక నేను వెళ్ళాల్సిందే, తప్పదు. ఇక్కడ చూడండి, రైట్ సైడ్లో ది గ్లోబుల్గా కనిపిస్తుంది చూసారా, రౌండ్ షేప్లో. దాన్ని కూడా చూపిస్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి చూడండి. ఫస్ట్లో చూసినప్పుడు నేను చాలా షాక్ అయిపోయానండి. అది అంత లైట్గా లైటింగ్ తెలుగుతుంటే, ఏమో సూర్యుడు ఏంట్రా కిందకు వచ్చాడా, చందమామ కిందకు వచ్చాడు ఏంట్రా అది, నేనైతే బాగా ఎగ్జైట్ అయిపోయాను. తర్వాత ఫస్ట్ టైం, నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఇంక నాది అలవాటు అయిపోయింది వీడియోలు తీయటం. అప్పుడు నేను ఐఫోన్ తీసుకోలేదు, అప్పుడు నేను వీడియోలు తీయలేకపోయాను. సో ఇప్పుడు నేను ఫోర్త్ టైం వెళ్తున్నాను చూడండి. ట్రాఫిక్ వెళ్తే క్యూలో ఉంటుంది. ఇక్కడ పోలీస్ బాబు ఇక్కడ ఉన్నాడు, పోలీసు చూడలేదా, మళ్ళీ వెనక్కి వెళ్ళండి. పోలీస్ మనం వీడియోలు తీస్తున్నట్టు చూసాడా నాకేస్తాడు ఇకనే. అక్కడ చూసారా, అది సెల్ఫ్ ఎయిడ్ అనమాట. లోపలికి వెళ్ళి టోకెన్ తీసుకోవాలి. ముందుకు వెళ్తాను చూడండి, అక్కడ టోకెన్ ఇస్తాడు వాడు.
శుక్రాన్. సో ఇక నేను శుక్రాన్ చెప్పేసాను, ముందుకు వచ్చేసాను. నేను వచ్చినప్పుడు రెండు సార్లు వచ్చినప్పుడు ఈ మొక్కలు కానీ డివైడర్లు కానీ ఏమి లేవండి. సీదా వెళ్ళిపోయేవాళ్ళం, డైరెక్ట్గా వెళ్ళిపోయి అక్కడ పార్కింగ్ పెట్టేసేవాళ్ళం. ఇప్పుడు అన్నీ డైరెక్ట్గా డివైడర్లు పెట్టారు, మొక్కలు పెట్టారు, చాలా హంగామా చేస్తున్నారు, బాగా డెవలప్ చేస్తున్నారు కూడా. ఒకవేళ ఎవరైనా సరే సౌదీలో మన తెలుగు డ్రైవర్లు కానీ యూట్యూబర్స్ కానీ ఇన్ఫ్లు ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ ఎవరైనా ఉన్నట్లయితే కంపల్సరీగా రండి, ఇది చూడండి. టోకెన్ చూసారు, అది ముప్పై రూపాయలు అనమాట. నువ్వు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఉన్నా, సాయంత్రం నుంచి తెల్లవారు వరకు ఉన్నా ముప్పై రూపాయలే. ఎగ్జిట్ అయ్యేటప్పుడు మాత్రం ఆ టోకెన్ వాళ్ళకి ఇస్తే స్కాన్ చేస్తే ముప్పై రూపాయలు బిల్ తీసుకుంటారు అనమాట. మన పేటిఎం, మన ఫోన్పే ద్వారా, ఫోన్పే అంటున్నానండి ఇక్కడ ఎస్టీసీ పే, రాజీ, ఈ రెండింటి ద్వారా కట్ చేసి కట్ చేసుకుంటారు. సో చూడండి అక్కడ అది మెరిసిపోతుంది చూడండి, అది ఎలా ఇదవుతుందో. సో అదంతా కూడా ఎల్ఈడి అండి, రౌండ్ షేప్లో ఉన్న ఎల్ఈడి అనమాట. చాలా చాలా ఇమేజెస్, చాలా చాలా వీడియోస్ అన్నీ దాంట్లో ప్లే అవుతూ ఉంటాయి. చాలా బాగుంటుంది. నేనైతే ఫస్ట్ టైం చూసినప్పుడు చాలా ఆశ్చర్యపోయాను. ఒకవేళ మీకు వీడియోలో ఎలాగ అనిపిస్తుంది నాకైతే తెలియదు, కానీ చాలా వింతగా కొత్తగా అనిపిస్తుంది అనమాట. ఇక నేను కార్ పార్కింగ్ దొరికింది, ఇక పార్కింగ్ పెట్టేశాను చూడండి. ఇక ఇది నా బండి, బ్లాక్ బ్యూటీ. నేను బ్లాకే, ఇది బ్లాకే, దెబ్బకు తిరగలేదు. ఇక్కడ పెళ్లి జరుగుతుందండి సౌదీలో. పెళ్ళి అంటే ఇండోర్లో నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఇండోర్లో ఇట్లా పెళ్లి చేసుకోవటం. చాలా బాగుంది. లైటింగ్, సెట్టింగ్, గిట్టింగ్, ఆ కార్లు సౌండు, సైలెన్సర్లు పీకేసి ఎలా వస్తుందో సౌండ్ అలా చేస్తారు, బాగుంది. ఇంకా అది అక్కడ దాకా అయిపోయి ఇప్పుడు ఆ ఎగ్జిబిషన్ జరిగే దగ్గరికి వెళ్దాం. ఫస్ట్ గేట్ టూలోకి వెళ్తానమాట. చూడండి, ఇది మొత్తం కారు పార్కింగ్లే, కన్ను చూపు మేరకే కారు పార్కింగ్లే. దేనికి సంబంధించింది? ఈ ఎగ్జిబిషన్ సంబంధించి అన్ని కారు పార్కింగ్లు కొన్ని వేలు ఉంటాయి. రోడ్ల మీద నడిచి ఈ పార్కింగ్లు పెట్టి ఓరయ్యా అయ్యా ఎక్కడి నుంచి వస్తాయి ఈ కారు నాకు అర్థం కాదు. నేను నా ఇంజిన్ ఆపేసాను, నా ఇంజిన్ కాదండి కారు ఇంజిన్ ఆపేసాను, లాక్ చేసేసాను. సో గెట్ రెడీ, వెళ్దాం ఇంకా అక్కడికి వెళ్ళిపోయి చూద్దాం. అశోకుడు ఇరువైపులా చెట్లు నాటాను అన్నట్టుగా ఇరవై ఇరువైపులు కార్లు పార్క్ చేస్తారు. చూసేవా పిరమిడ్స్ ఉన్నాయే, ఆ ఈజిప్ట్లో పిరమిడ్స్ కాదండి, సౌదీలో పిరమిడ్స్ అవి. సో అక్కడికి వెళ్దాం. హాయ్, నేనే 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 నరసింహరావు నేనే. కార్ పార్కింగ్ పెట్టిన తర్వాత ఓ బైక్ సౌండ్ వినిపిస్తుంది, ఏంటని చూస్తున్నాను, మనకేం కనిపించట్లేదు. ఏదో ఒకటి చూడాలిగా మనలో దాంట్లో ఇంకేముంది. ఇంక ముందుకు వెళ్తున్నాను చూడండి. అందంగా ఉంటావు లేకరా నీకేంటి, గల్ఫ్లో ఉంటావు. ఆకాశం చూసారా, మేఘాలు అక్కడ కనిపిస్తున్నాయి నైట్ పూట. నైట్ సెవెన్ థర్టీ అట్లా అవుతుంది. సో ముందుకు వచ్చేసిన తర్వాత ఎగ్జిబిషన్ దగ్గరలోకి వచ్చేసాను. ఆడవాళ్ళు ఉన్నారు, వాళ్ళని వీడియోలు తీయకూడదు.
జైలు వింట వింటి జైలు అంటారు కదా, సో అది ఒకటి ఉంది అక్కడ. అది అదే వరల్డ్ గేట్ టూ అనమాట ఇది. అందరూ మహిళా సంఘాలు ఉన్నాయి. ఆ జైంట్ వీల్ అది అక్కడ ఉంది. ఈ రాడ్ లాగా ఉంది కదా, దానికి కూడా జైంట్ వీల్ లాంటిది ఒక రౌండ్ షేప్లో వెళ్తుంది, పైకి వెళ్తుంది, కిందకు వస్తుంది. అవన్నీ మనకు తెలియదు, ఇంకా అట్లా ఏమంటారో కూడా తెలియదు. సో ఈ గ్లోబల్ అయితే చూడండి ఎన్ని ఇమేజెస్ మారుతున్నాయో, ఎన్ని యానిమేషన్స్ మారుతున్నాయో, ఎంత బాగుందో. ఫస్ట్ టైం చూసినప్పుడు నిజంగా రియల్లీ రియల్లీ రియల్ అండి, I'm shocked. Yeah literally లిటర్లీ చీ ఇంగ్లీష్ కూడా రావట్లా. ఎనీవే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇటువంటి ఇంకా చాలా వస్తూ ఉంటాయి. చూసారా ఎంత బాగుంది Riyadh లో ఇది. ప్లీజ్ మీరు ఎవరైనా సరే ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తే ఇది మాత్రం విజిట్ చేయండి. ఈ బ్యాటరీ వెహికల్స్ ఉంటాయి, దూరంగా పార్క్ చేసే వాళ్ళకి అవైలబుల్గా వాళ్ళని ఎక్కించుకొస్తూ ఉంటుంది. పర్ పర్సన్కి వచ్చేసరికి ఇరవై రియాలు పది రియాలు తీసుకుంటారు. సో లోపల కూడా టికెట్ ఉంటుంది అండి, ముప్పై నలభై యాభై వయసుని బట్టి అనమాట. వీళ్ళు చూడు చక్కగా విరగ తీసుకుంటున్నారు బళ్ళు ఆపేసి. లోపలికి వెళ్ళి మనం అంత డబ్బులు పెట్టి లోపలికి వెళ్ళొచ్చు, నో ప్రాబ్లం. కానీ నేత్రానందం తప్ప, అంటే నేను చూడటం తప్ప ఇంకేం ఉండదు, వీడియోలు తీసుకునే అవకాశం ఉండదు అనమాట. అందుకని నేను లోపలికి వెళ్ళలేదు. ఎప్పుడైనా ఒక రోజు వెళ్తాను, నో ప్రాబ్లం, వెళ్ళే రోజు వచ్చేస్తే వెళ్తాను. లోపలికి అంత ఖర్చు పెట్టి వెళ్ళినా సరే అక్కడ వీడియోలు తీయకూడదు నేను, నేనైనా కానీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంతే. అజ్నాబీలు, అజ్నాబీలు అంటే బయట డ్రైవర్గా వచ్చిన వాళ్ళు కానీ ఎవరైనా సరే, కావాలంటే నా అన్వేషణ ఉన్న వీడియోలు చూడండి, సౌదీ వచ్చినాయి ఆయన చెప్తాడనమాట, చూడొద్దు తీయకూడదు అని చెప్పి. మనోడు బాగా అనుభవం అవన్నీ. సో అందుకని వీడియోలు తీయనివ్వరో తీయకూడదు అనమాట లోపలికి వెళ్ళినా. అందుకని నేను లోపలికి వెళ్ళలేదు, బయట నుంచి చూస్తున్నాను చూడండి. అంటే ట్యాబ్లెట్లు లాగా ఉన్నాయి కదా, ట్యాబ్లెట్లు కాదు అవి, చూయింగ్ గమ్స్ అనమాట. సో అదనమాట. చూసే జైంట్ వీల్ ఇంకోటి పెద్దది పైకి వెళ్ళి కిందకు వస్తుంది. వింత వింతలని చూశాను, మీకు అది చూపిద్దామని చేస్తున్నాను. ఈ ఇప్పుడు వెళ్ళిన వాళ్ళము సెవెన్ థర్టీకి వెళ్ళిన వాళ్ళం నైట్ వన్ థర్టీ అయింది. రూమ్కి వచ్చేసరికి టూ థర్టీ అయింది. అక్కడి నుంచి నాకు ముప్పై గంట ట్రాఫిక్లు ఇరుక్కుపోయి గంటన్నర పట్టింది నాకు, గంట గంటన్నర పట్టింది. నేను పడుకునేసరికి నాలుగైంది తెల్లారి. అలా ఉంటుంది. ఇప్పుడు తిండి ఉండదు, తెప్పులు ఉండవు, ఏముండదు. నేను ఎందుకు తిండి గురించి చెప్తున్నానంటే ఆ తిండి కోసం ఇంత దూరం వచ్చినాం, మరి అదే లేకపోతే ఇంకెలా ఉంటుంది. సో అదనమాట. ఇంకా నా పార్కింగ్ వచ్చేసిన తర్వాత నా కార్ ఎక్కడ పెట్టినా గుర్తులేదు, అందుకని రిమోట్ ఆపరేట్ చేస్తున్నాను. నేను ఎక్కడే ఉన్నాను రా బాబు అంటుంది అది నా బ్లాక్ బ్యూటీ. సో కార్ దగ్గరికి వచ్చేసాను, ఇంకా కారులోకి వెళ్ళిపోవటమే. బాగా చలిగా ఉంది బాగా బయట. సో ఇంకా కారు ఓపెన్ చేశాను, లోపలికి వెళ్ళి కూర్చుంటా. దాంతోపాటు పెళ్ళి ఎలా చేసుకుంటున్నారు మళ్ళీ అటు చూశాను, పెళ్ళి బాగా చేసుకుంటున్నారు, ఆ సౌండ్లు ఎక్కువ ఉన్నాయి. ఇక చాలు చాలు లేకనే మీరు పెళ్ళి చేసుకోండి, నేను వెళ్ళి కారులో కూర్చుంటానని చెప్పి కారులోకి వెళ్ళిపోయి బ్యాక్ కెమెరా ఆన్ చేసుకుని ఫ్రంట్ కెమెరా చూసాను. నా కారు కూడా ఫోటో దిగుతుంది. ఓకే బాయ్, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.